బడ్జెట్ మీద మాట్లాడండి బడ్జెట్ మీదే మాట్లాడండి మీరు మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారు నేను మీ మాట మీద మీ మాట గౌరవం పెట్టి స్పీకర్ సార్ ఏ మంత్రికి కూడా అవకాశం ఇవ్వకుండా గంట నుంచి నేను మీ మాటలు వింటున్నా నేను మీరు మీరు డివియేషన్ కాకండి బడ్జెట్ పైన మాట్లాడండి మీరు బడ్జెట్ పైనే మాట్లాడండి స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఆగండి ఆగండి స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఇప్పుడు గంట నెర గంట నర అంటున్నారు గంట నరలో ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారు జూపల్లి గారు కోమటిరెడ్డి గారు ఐదుగురు మంత్రులు మనిషికి మూడు సార్లు లేస్తే ఇక నేను గంట నరలో నేను ఏం మాట్లాడినట్టు ఈజ్ ఇట్ నాట్ ఈజ్ ఇట్ నాట్ డిస్టర్బెన్స్ అధ్యక్ష ఒకటి రెండవది అధ్యక్ష ఇప్పుడు నేను కోమటిరెడ్డి గారికి ఘాటుగా సమాధానం చెప్పగలుగుతా కానీ నా బాధ ఏంటంటే ఇట్ విల్ డీవియేట్ ఆయనకేమో హాఫ్ నాలెడ్జ్ ఇప్పుడు ఏం మాట్లాడి రావు గారు ఐ విల్ టెల్ ఐ విల్ ఆ మాటను విరమించుకోండి ఆ మాటను విరమించుకోండి ఓకే మీకు ఇబ్బంది ఉంటే తొలగించండి నాకు అభ్యంతరం లేదు ఆ పదాన్ని తొలగించండి సార్ సార్ ఆయనకు ఆకారం పెరిగింది అసలు నాలెడ్జ్ ఆకారం పెరిగింది ఆయన నాలెడ్జ్ సార్ ఆయన ఒక డమ్మి మినిస్టర్ ఆయన డమ్మి అల్లుడు ఆయన ఆయనకు హాఫ్ నాలెడ్జ్ కాదు ఆకారం పెరిగానే సరిపోదు బుద్ధి ఉండాలి దళితులు ముఖ్యమంత్రి అన్నాడా లేడా మీ మామూలు లేడా తప్పు చెప్పు మీ మామ అన్నాడా లేడా స్పీకర్ సార్ సార్ ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు యాభై కోట్లకు పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కునే రేవంత్ రెడ్డి గారు అని ఈయన చెప్పింది కదా సార్ అధ్యక్ష ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు జిల్లా కలెక్టరేట్లు సచివాలయాలు అద్భుతంగా కట్టిండు కేసీఆర్ గారని ఈయన గారే చాలా సార్లు మెచ్చుకున్నాడు అధ్యక్ష ఇలా నేను ఎందుక మాట్లాడినంటే అధ్యక్ష కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మేము మేము అగ్రికల్చర్ కు డెబ్బై రెండు వేల కోట్లు పెట్టామన్నాడు అంటూనే మళ్ళీ వెంటనే ఇరిగేషన్కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టమన్నాడు ఆయనకు అర్థం కాని ఏంటంటే బట్టిగారు చేసిన అంకల గారుడి వారికి అర్థం కాలేదు వారు పెట్టిన అగ్రికల్చర్ డెబ్బై రెండు వేల కోట్లలో అన్ననే ఇరిగేషన్ ఉన్నది అన్ననే కరెంట్ ఉన్నది అన్ని కలిపి మాయ చేసి అగ్రికల్చర్కి ఏదో ఎక్కువ పెట్టినా అని బట్టిగారు చేసిన మాయను ఆయన అర్థం చేసుకోక అగ్రికల్చర్ డెబ్బై రెండు వేరే చెప్పిండు ఇరిగేషన్ ఇరవై రెండు వేరేగా చెప్పిండు అందువల్ల నేను మాట అన్న తప్ప వేరే అనిలే ఆయనకు ఇబ్బంది అయితే నాకు అభ్యంతరం లేదు అధ్యక్ష ఇకపోతే ఇకపోతే అధ్యక్ష నేను ఒకటే విషయం గౌరవనీయులు బట్టిగారిని కోరుతా ఉన్న అధ్యక్ష ఐ డిమాండ్ మీకు ప్రజల పట్ల ఏమాత్రం ప్రేమ అభిమానాలున్నా భయభక్తులున్నా మీరిచ్చిన హామీల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఒప్పుకోండి మీకు నీతి నిజాయితీ ఉంటే ఈ బడ్జెట్ ప్రసంగంలో మొదటి వ్యాఖ్యలోనే తెలంగాణ ప్రజలారా మమ్మల్ని క్షమించండి మేము మాట దప్పినం వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేయలేకపోయినాము అని కన్ఫెషన్ నోట్ తో ఉండాల్సి ఉండే అధ్యక్ష నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా బిఆర్ఎస్ పార్టీని లక్ష్యంగా చేసుకొని కాదు ప్రజల్ని లక్ష్యంగా చేసుకొని మీరు మాట్లాడాల్సింది ప్రజల్ని లక్ష్యంగా చేసుకుంటే ప్రజలు ఇష్టపడతారు ప్రజలు గమనిస్తున్నారు ప్రజల పట్ల జవాబుదారి తనంతో వ్యవహరించండి అభయ హస్తం మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల్లో పదమూడు హామీలు ఉన్నాయి వాటి అమలు మాట అటు అటుంచి పదమూడు హామీల ప్రస్తావన కూడా బట్టిగారి బడ్జెట్ ప్రసంగంలో లేకపోవడం నిజంగా దురదృష్టకరం ఓటాన్ అకౌంట్లో ఓటాన్ అకౌంట్లో ఆరు గ్యారంటీల అమలు కోసం యాభై మూడు వేల కోట్లు పెడితే పూర్తి బడ్జెట్లో అది నలభై ఏడు వేలకు తగ్గిపోయింది అధ్యక్ష పెరుగుతుందని ఆశించాం ఓటాన్ అకౌంట్లో యాభై మూడు వేల కోట్లు పెట్టి పూర్తి స్థాయి బడ్జెట్ లో ఆరు గ్యారెంటీల అమలుకు కోత పెట్టి నలభై ఏడు వేల కోట్లకు తగ్గించారు అధ్యక్ష అధ్యక్ష ఇవాళ మీరు ఇచ్చిన హామీలు ఒకసారి గమనిస్తే ఎన్ని ఢోకాలు చేసింది అధ్యక్ష డోకా లేకుండా తెలంగాణ ప్రజలకు ఒక్కటని అమలు చేసింది అధ్యక్ష మీరు ఆరు గ్యారెంటీలో చెప్పారు ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు ఢోకా అవ్వ తాతలకు నాలుగు వేల పెన్షన్ ఢోకా దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ ఢోకా అన్ని పంటలకు మద్దతు ధరకు ఐదు వందల బోనస్ కళ్యాణ లక్ష్మి ఎంట తులం బంగారం ప్రతిరోజు సీఎం ప్రజా దర్బార్ ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఉద్యోగ ఉపాధ్యాయులు